అపోస్తలుల అభిషేకమును పొందుతాం, దేవుని ఆత్మవరముతో నిండుతాం, దయ్యములను వెళ్ళగొట్టుతాం, రోగులను స్వస్థపరచుతాం, దయ్యములను వెళ్ళగొట్టుతాం, రోగులను స్వస్థపరచుతాం, భూలోకమును తలక్రిందులు చేస్తాం, భూలోకమును తలక్రిందులు చేస్తాం. Raising revival, raising revival, raising revival. This is end time revival. Raising revival, raising revival, raising revival. This is end time revival. మరచిపోము మేము
కట్టి సంఘాల మీద ప్రవక్తగా ఉంటూ అనేకులను అనేకులను అక్కడ పరిచర్యకు పెట్టి వెళ్ళడని దర్శనం. ఆయనలాగా నువ్వు మాట్లాడబోతున్నావు, ఆయనలాగా నువ్వు ప్రార్థన చేయబోతున్నావు, ఆయనలాగా వైరాగ్యము, సమర్పణ, రోషము, పౌరుషము కలిగి నువ్వు జీవించబోతున్నావు. ఆయనలాగా అంటే ఆయనలో ఉన్న క్రీస్తులాగా అని దాని అర్థము, మనిషిలా కాదు. ఆయనలో ఉన్న క్రీస్తు యొక్క నడిపింపు, ఆ పద్ధతుల ప్రకారం నడుచుకోబోతున్నావు. మోహన్ సి లాజరస్ గారు లాంటి పరిచర్య దేవునికి ఇవ్వబోతున్నాడు. నీ పరిచర్య మోహన్ సి లాజరస్ గారి పరిచర్య లాగా ఉండబోతుంది. దేవుడు హైక్ చేయబోతున్నాడు. నీ జీతమును దేవుడు పెంచుతున్నాడు. నీ జీతమును దేవుడు అధికం చేయబోతున్నాడు. నీ దర్శనం దేవుడు అధికం చేయబోతున్నాడు. నీ సంఘమును దేవుడు అధికం చేయబోతున్నాడు. విశ్వాసులను అభిషేకమును అధికం చేయబోతున్నాడు. అధికమైన అభిషేకము, అధికమైన అభిషేకం సంఘములో, అధికమైన అభిషేకం సంఘములో, ఒక అగ్ని అభిషేకము, ఒక అగ్ని అభిషేకము, ఒక అగ్ని అభిషేకము, ఒక అగ్ని అభిషేక పరిచర్యలో ఉంటుంది. ఒక అగ్ని అభిషేక పరిచర్యలో ఉంటుంది. ఒక అగ్ని అభిషేక పరిచర్యలో ఉంటుంది. నీ పరిచర్యలో అగ్ని అభిషేకం ఉంటుంది. నీ పరిచర్యలో అగ్ని అభిషేకం ఉంటుంది. నీలాగా అనేకులు మండుతారు. నీ సంఘస్థులు మండుతారు. నీ సంఘస్థులు మండుతారు.
Ramandura kadaraka Shaka dura kata kala kala baba duruka dere kala.
హతసాక్షుల జాబితాలో ఉన్నావు, హతసాక్షుల జాబితాలో. ఓహో, ఎలీషా లాగా దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు. రెండింతల అభిషేకంతో దేవుడు నింపుతున్నాడు. నీ జీవితంలో రెండు రెండు కార్యాలు, రెండు రెండు సాక్ష్యాలు ఉంటాయి. Get ready. Elisha లాగా నువ్వు క్రీస్తు కొరకు పరిగెత్తబోతున్నావు, సమస్తమును విడిచిపెట్టి. దేవుడిని ఒక స్టెఫెన్ లాగా హతసాక్షి జాబితాలో రాసి పెట్టాడు. నువ్వు ఒక స్టెఫెన్ లాగా హతసాక్షి అవుతావు. స్టెఫెన్ ఏ విధంగా అయితే వాడబడ్డాడో, పరము తెరవబడ్డం చూశాడో, నువ్వు అలా చూస్తావు. పరలోక దర్శనాలను, పరలోకపు దర్శనాలను చూడబోతున్నావు.
సర్వ సృష్టికి క్రీస్తు ప్రేమను
నా ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. స్టెఫెన్ లాగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. స్టెఫెన్ లాగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. స్టెఫెన్ వల్ల నువ్వు హతసాక్షి అవుతావు. దేవుడి యొక్క ఒళ్ళో కూర్చుంటావు నువ్వు. ఆ దర్శనమును దేవునికి చూపించబోతున్నాడు. పరలోకంలో ఏం జరుగుతుందో చూస్తావు. పరలోకంలో ఆయన ఒడిలో నువ్వు కూర్చుండబోతున్నావు, ఆయన సింహాసనం మీద. Get ready my brother.
Bagada దూర బగడ
ఇంకొన్ని దినాలే నువ్వు జాబ్ చేసేది, ఇంకొన్ని దినాలే నువ్వు జాబ్ చేసేది.
దూర బగడ.
దేవుడు కంప్లీట్ గా పరిచర్యలను వాడుకోబోతున్నాడు. సంపూర్ణ సేవలోకి దేవుడు నిన్ను పిలుచుకోబోతున్నాడు. కంప్లీట్ గా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. Get ready.
వెనుకున్నవి మరచి ముందుకు సాగుతాం, అలసిపోము మేము, గమ్యం చేరుతాం. Raising revival, raising revival, raising revival.